మొక్కలు లేకుంటే మనకేది బ్రతుకు, మొక్కలు లేకుంటే మనకేది బ్రతుకు, మొక్కంగా నీ కొరకు దొరకదుర మెతుకు.
ఏడిహెచ్ గారు,
మొక్క మొక్క పెరగాలి, చక్కగా వానలు కురవాలి. మొక్క మొక్క పెరగాలి, చక్కగా వానలు కురవాలి. పచ్చదనంతో పర్యావరణం సుభిక్షంగా మన ఇళ్ళలో నిలవాలి.
ఏడిహెచ్ గారు పక్కనే,
మొక్కలు నాటాలి, పోషించాలి.
ఏడిహెచ్ గారు.
మొక్కలు నాటాలి, పోషించాలి. రేపటి భవితకు బాటలు వేసే పచ్చదనంతో నేస్తం కట్టండు.
Now I request HM garu to propose vote of thanks.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాలలో చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
శ్రమదానం చేసి
ఈరోజు మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దినోత్సవం అంటే ఈరోజు ఎవ్రీ థర్డ్ సాటర్డే గవర్నమెంట్ ఒక యాక్టివిటీ తీసుకుంటున్నాం. ఈ నెలలో మనం థర్డ్ సాటర్డే ఆ యాక్టివిటీ చేయలేకపోయాం, కంటిన్యూగా సెలవులు రావటం వలన ఇది ఫోర్త్ సాటర్డే ఈ నెలకి. కాబట్టి ఈరోజు ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, మానవత స్వచ్ఛంద సంస్థ వాళ్ళు మరి చొరవ తీసుకొని మీ ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, టీచర్స్ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని, లోకల్ కార్పొరేటర్ గారు కొంతమంది పెద్దలు వచ్చున్నారు, వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని మంచిగా గ్రీనరీ పెంచాలనే తలంపుతోటి ఈరోజు మనం చాలా మొక్కలు నాటుతున్నాము. మనం ఈ సంవత్సరం ఒక 5 లక్షల మొక్కలు నాటుకోవాలి. GUNTUR CORPORATION పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ఇన్స్టిట్యూషన్స్, తర్వాత ఇళ్లల్లో, రోడ్ల మీద ఇవన్నీ కూడా ఒక 5 లక్షల మొక్కలు నాటాలని తలంపుగా పెట్టుకొని ఇప్పటికే ఒక దగ్గర దగ్గర 40,000 మొక్కలు మనం నాటడం జరిగింది. వేరే మరి ఇలాంటి వారి యొక్క సహకారంతో. పిల్లలు మీరంతా కూడా మీ మీ ఇళ్లల్లో ఏదైనా ఒక మొక్క లేదా 2 మొక్కలు నాటుకోవాలంటే మీరు మీ టీచర్స్కి, హెచ్ఎం గారికి మీ పేర్లు ఇవ్వండి. ఇస్తే మీకు కావాల్సిన మొక్క, ఏ మొక్క కావాలో కూడా హెచ్ఎం గారు ఉన్నారు కదా, మీరేమ్మా, మీరు మీ పిల్లలతో వాళ్ళ ఇళ్లలో ఏమైనా మొక్కలు నాటుకోవడానికి అవకాశం ఉంటే ఏ మొక్క కావాలి, ఫ్రూట్ బేరింగ్ ఇష్టపడతారు వాళ్ళు పిల్లలు జనరల్గా. మొక్కలు డీటెయిల్స్ తీసుకుంటే అవి మేము సప్లై ఇస్తాము. ఇక్కడ ఒకరోజు మంచి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నాటుకుంటారు. ఇది చేయాలి. ఇట్లా చేస్తే మనం ఈ సంవత్సరం 5 లక్షల మొక్కలు కూడా నాటడానికి, ఇంకా మోర్ దాన్ that నాటడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అభినందిస్తూ.
Students అందరికీ క్లాప్స్ కొట్టాలి. KSR MCH GMC. Thank you. Another important event, మనకి ఈరోజు ఈ స్కూల్కి ఆల్రెడీ ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ అయింది, మిషన్ వచ్చింది. కానీ దీన్ని ఫిక్స్ చేయడానికి షెడ్ కావచ్చు, బేస్ కావచ్చు.